నిరంతరం యుద్ధం చేస్తూనే ఉన్నాను. ఎవరి మీద కాదు, నా మీద నేనే. నేను నమ్మిన ఈ మార్కెట్ వ్యవస్థలో ఎక్కడ మాట పడవలసి వస్తుందా అని యుద్ధం చేస్తూనే ఉన్నాను. నన్ను నమ్మిన కస్టమర్లు, నన్ను నమ్ముకు ఉన్న కస్టమర్లు వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్ చేసి వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడతారని ఆలోచిస్తూనే ఉంటూనే ఉన్నాను నేను. నాకెందుకు అనుకుంటే శిల్పి కొట్టిన ఉలి దెబ్బలు తాకి శిల శిల్పంగా మారుతుందా? నాకెందుకు అనుకుంటే నా కస్టమర్ల దేవుళ్ళు నాకు దేవుళ్ళతో సమానం కాదా? వాళ్ళు ప్రతి రూపాయికి బాధ్యత నాది కాదా? ఆ భరోసా నాది కాదా? అలాంటి సమయంలోనే ఒక తల్లి తలుపు తట్టింది. అదే భూమాత లేఅవుట్. ఒక తల్లి బిడ్డల క్షేమాన్ని ఎలాగైతే కోరుకుంటుందో, బిడ్డల భవిష్యత్తు ఎలాగైతే కోరుకుంటుందో, మన భూమాత లేఅవుట్ కూడా అంతే కోరుకుంటుంది. ప్రతి కస్టమర్ కూడా, మనల్ని నమ్ముకున్న కస్టమర్ ప్రతి రూపాయి కూడా అంతకన్నా మించి వచ్చే అవకాశ భాగ్యం కల్పిస్తుంది. ప్రతి లేఅవుట్లో ప్రతి చోట ఇక్కడ అక్కడ అంత లెక్క కూడా శ్రమించి కష్టపడి ఆలోచించి మన డబ్బుల్ని వాళ్ళ డబ్బులుగా ఆలోచించి ప్రతి రూపాయి కూడా ఖర్చు పెట్టి అందంగా అపురూపంగా ఒక కస్టమర్ల దేవుళ్ళ కోసం రూపుదిద్దుతూ ఎక్కడ కూడా రాజీ పడకుండా చేసిన ఏకైక లేఅవుట్ మార్కెట్లో నిలబడుతుంది, నిలబడి ఉందంటే ఒక భూమాత మాత్రమే. భూమాత తల్లితో కొలిచిన లేఅవుట్, తల్లిలాంటి లేఅవుట్. మరి బిడ్డల యోగక్షేమాలు తల్లి కాకపోతే ఇంకెవరు చూసుకుంటారండి? ఇక్కడ కాకపోతే ఇంకెక్కడ పెడతాం? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? మీరు పెట్టిన ప్రతి రూపాయి కూడా అద్భుతంగా ఆనందంగా ఒకంటికి రెండింతలు మూడింతలు అయ్యే అవకాశాలు ఇచ్చే రకరకాల లేఅవుట్లతో, రకరకాల ఆలోచనలతో, కొత్త ఆలోచనలతో రూపొందిస్తుంది. కొత్త కొత్త లేఅవుట్లు ఇస్తుంది, మీ ముందుకు తెస్తుంది మన భూమాత లేఅవుట్. ఆలస్యం చేయకండి సుమా, డబ్బు ఊరికే రాదని ఒక మహానుభావుడు చెప్పాడు. కానీ పెట్టిన డబ్బు డబుల్ అవ్వాలన్నా త్రిబుల్ అవ్వాలన్నా మన భూమాతలో పెట్టండి. మీ డబ్బుకి భరోసా మేమిస్తున్నాం. కాబట్టి ప్రతి కస్టమర్ దేవుళ్ళు మేమిచ్చే అద్భుతమైన కానుకని, అవకాశాన్ని వినియోగించుకొని మీ యొక్క ప్రతి రూపాయిని ఆలోచించి ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ చేసింది కూడా మన భూమాత లేఅవుట్లోనే ఇన్వెస్ట్ చేయండి. తల్లిలాగా శ్రీరామ రక్షణ ఇస్తుంది. మీ ప్రతి రూపాయి కూడా విలువ పెరుగుతుంది, మీకు విలువను పెంచుతుంది. విలువను పెంచే లేఅవుట్ ఉన్నా, విలువలు తెచ్చే లేఅవుట్ ఉన్నా ఒక భూమాతకే చెల్లింది. Thank you so much.